ఇప్పుడు మనకి లో బడ్జెట్లో 6 ఇండిపెండెంట్ విల్లాస్ సేల్కి వచ్చాయండి. డూప్లెక్స్ విల్లాస్ అండి, చూస్తున్నారు కదా. East, south, west facing roads ఉంటాయండి. మొత్తం 30-40 ఫీట్ రోడ్స్ అండి. నేను మీకు ప్రజెంట్ కవర్ చేసి చూపిస్తుంది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండి. ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నారు. రెడీ టు మూవ్ పొజిషన్ ఉందండి. కార్నర్ విల్లా ఇది మీకు చూపిస్తుంది. ఇంకొకటి కూడా వెస్ట్ ఫేసింగ్లో కార్నర్ విల్లా ఉంది. ఇంకో 2 ఈస్ట్ ఫేసింగ్, 2 వెస్ట్ ఫేసింగ్ అండి. మొత్తం 6 విల్లాస్ అండి, రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయండి. ఈస్ట్ కావాలన్న వాళ్ళకి ఈస్ట్, వెస్ట్ కావాలనుకున్న వాళ్ళకి వెస్ట్ అండి. తక్కువ బడ్జెట్లో ఎవరైతే విల్లాస్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఇవి వాళ్ళకి షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడతాయండి. చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంది. FTL కానీ హైడ్రా ఇష్యూస్ కానీ ఇవైతే ఏం లేవండి ఇక్కడ. Clear title property. 3 BHK independent villas అండి. ఫాల్ సీలింగ్ కూడా ఉంది, చూడొస్తున్నారు. చాలా స్పేషియస్గా ఉంటాయండి. 80% బ్యాంక్ లోన్తో వస్తుందండి మీకు. కిచెన్ చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కిచెన్ అండి. కిచెన్ అటాచ్డ్ వాష్ ఏరియా వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. Location and full details, contact number అన్నీ చెప్తానండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది ఇటువైపు. ఇది కార్నర్ అండి, ఈస్ట్ ఫేసింగ్ది. ఇది కూడా అవైలబుల్ ఉందండి సేల్కి. ఒక సైడ్ 40 ఫీట్ రోడ్, మరో సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. 80% బ్యాంక్ లోన్ వస్తుంది. రెడీ టు మూవ్ ఉన్నాయండి. కోటి 25 లక్షలే కేవలం. చాలామంది అడుగుతున్నారు లో బడ్జెట్లో విల్లాస్ ఉంటే చెప్పండి అని. ఎవరైతే లో బడ్జెట్లో విల్లాస్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుందండి. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా మనం లైట్స్ యూజ్ చేయలేదు. గెస్ట్ బెడ్రూమ్ అండి ఇది. వెస్ట్ 3 ఉన్నాయి, ఈస్ట్ 3 ఉన్నాయండి. ఏదైనా చూస్ చేసుకోవచ్చు. కార్ పార్కింగ్ ఉంటుంది, సపరేట్ బోర్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్నీ ఉన్నాయండి. రెడీ టు మూవ్ అండి, ఇమీడియట్గా షిఫ్ట్ అయిపోవచ్చు. చాలా బాగుంటుందండి. కోటి 25 లక్షలే, 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి పటాన్ చెరువు దగ్గర ఉన్నటువంటి ముత్తంగి ORR exit 3కి పక్కనే ఉంటుందండి. పిస్తా హౌస్ ఉంటుంది, పిస్తా హౌస్ వెనకాల వస్తుందండి. ఎగ్జిట్ 3 నుంచి జస్ట్ ఒక బిలో 1 కిలోమీటరే ఉంటుందండి ఇది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. హైటెక్ సిటీ గచ్చిబౌలి వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా ఈజీ యాక్సెస్ ఉంటుందండి. ముంబై హైవే నుంచి జస్ట్ ఒక 400 మీటర్సే ఉంటుందండి ఇది. ముత్తంగి ముంబై హైవే నుంచి జస్ట్ 400 మీటర్స్ అండి. లో బడ్జెట్లో చూసే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చుట్టుపక్కల ఎక్కడ gated comunity లో తీసుకోవాలనుకున్నా మినిమం 2 CR ఉంటుందండి. ఇది మంచి సెక్యూర్డ్ కాలనీ కూడా సెక్యూర్గానే ఉంటుందండి. చాలా బాగుంటుంది కాలనీ కూడా. ఇదంతా చాలా వెల్ డెవలపింగ్ ఏరియా అండి ఇది. మీకు సరౌండింగ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా బాల్కనీ వస్తుంది. చాలా స్పేషియస్గా ఉందండి. చుట్టూ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. చాలా డెవలప్ అవుతుంది స్పీడ్గా. మంచి అప్రిషియేషన్ వస్తుందండి ఎవరైనా ఇన్వెస్ట్ చేసినా కూడా దీంట్లో. మీకు వెస్ట్ది కూడా ఉందండి. డైరెక్ట్ సైట్ విజిటింగ్ వచ్చినప్పుడు వెస్ట్ది కూడా చూపిస్తాము. ఈ property కి సంబంధించిన గూగుల్ పిన్ కూడా డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు చూడొచ్చు. ఫుల్ వీడియో చూశాక డైరెక్ట్ కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ పెడతానండి.
కాల్ చేసి సైట్ విజిట్కి రావచ్చు మీరు. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. మన ఛానల్ ద్వారా వెళ్తేనే బెస్ట్ ప్రైస్ వస్తుందండి. చూస్తున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియచేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank.